పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవీం సా మాం పాతు సరస్వతి. పద్మపత్ర విశాలాక్షి, అక్షి అంటే కన్నులు, విశాలాక్షి అంటే విశాలమైనటువంటి కన్నులు కలదానా. ఎటువంటిమైన విశాల కన్నులు? పద్మపత్రము అంటే తామర పత్రము, తామర ఆకుల వంటి విశాలమైనటువంటి కన్నులు కలదానా. పద్మకేశర వర్ణిని, పద్మకేశరము అంటే తామర పువ్వులో కేసరము వంటిది ఒకటి ఉంటుంది. ఆ వర్ణం ఎట్లా ఉంటుంది అంట? లేత ఎరుపు రంగులో ఉంటుంది. అటువంటి వర్ణము కలదానా. ఎవరిని చెప్తున్నారు? ఎవరి గురించి? సరస్వతి దేవి గురించి చెప్తున్నారు. నిత్యం పద్మాలయం దేవీం, నిత్యం అంటే ఎల్లప్పుడూ కూడా పద్మాలయం, పద్మ ఆలయం, పద్మాన్నే ఆలయంగా పద్మముందే నివసించేదానివి, ఎల్లప్పుడూ కూడా తామర పువ్వు వందే ఉండేదానివి నీవు అని చెప్పేసి చెప్తున్నాడు. సామాంపాతు సరస్వతి, మాం అంటే మాకు, పాతు అంటే రక్షించుము. ఓ సరస్వతీదేవి, ఎల్లప్పుడూ కూడా నీవు మమ్మల్ని రక్షించుదువుగాక అని చెప్తున్నారు అనమాట. దీని అర్థం అర్థమైందా?
అర్థమైంది నాన్న.
ఓ సరస్వతీదేవి, తామర రేకుల వంటి కన్నుల కలదానివి, తామర పువ్వులోని రేణువుల వంటి వర్ణము కలదానివి, అలాగే తామర పువ్వులనే పద్మాన్నే ఆలయంగా చేసుకొని నిత్యము అందులోనే నివసించి ఉండే తల్లివి నీవు. నీవు నన్ను ఎల్లప్పుడూ రక్షించు తల్లి.